విద్యుత్ ఛార్జీల పెంపు విషయంలో తెలంగాణ డిస్కంలు కర్ణాటక రాష్ట్రాన్ని అనుసరించబోతున్నాయా? ఆ రాష్ట్రంలో వడ్డించినట్టుగా ఛార్జీలను పెంచబోతున్నాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఓ అధికారి సైతం ఇదే తరహా సంకేతాలిచ్చారు. కర్ణాటకలోని కాంగ్రెస్ సర్కార్ విద్యుత్ ఛార్జీలను పెంచింది. వంద యూనిట్లలోపు ఐదు పాయింట్ ఐదు ఐదు, రెండు వందల యూనిట్లలోపు ఏడు పాయింట్ ఒకటి సున్నా, అంతకు మించితే ఎనిమిది పాయింట్ ఒకటి ఐదులు వసూలు చేస్తోంది. ఇదే తరహాలో మన రాష్ట్రంలోనూ ఛార్జీలు పెంచాలన్న ఆలోచనలో డిస్కంల అధికారులు ఉన్నట్టు తెలిసింది. ఎవరైనా గృహజ్యోతి పరిధిలో లేకుండా రెండు వందల యూనిట్లు దాటితే వారిపై తీవ్ర భారం మోపనున్నట్టు సమాచారం. ఇదంతా ప్రత్యక్షమే అయినప్పటికీ ఇక పరోక్షంగా భారం మోపేందుకు కొన్ని ప్రతిపాదనలు సమర్పించినట్టు తెలిసింది. రాష్ట్రంలోని రెండు విద్యుత్ పంపిణీ సంస్థలు అగ్రిగేట్ రెవెన్యూ రిక్వైర్మెంట్ను తెలంగాణ విద్యుత్ నియంత్రణ మండలికి సమర్పించాయి. రెండు డిస్కంలు సీల్డ్ కవర్లో ఆదాయ వ్యయ నివేదికలను సమర్పించాయి. ఇదే నివేదికలో డిస్కంల లోటు వివరాలను పొందుపర్చాయి. అయితే ఈ లోటును పూడ్చేందుకు రెండే మార్గాలున్నాయని, ఒకటి విద్యుత్ ఛార్జీలను పెంచడం, రెండోది ప్రభుత్వ సబ్సిడీ మొత్తాన్ని పెంచడం. నిరుడు రెండు డిస్కంలకు కలిపి మొత్తం పదమూడు వేల కోట్లకు పైగా మొత్తాన్ని సబ్సిడీ రూపంలో సర్దుతామని చెప్పింది. కానీ ఈ మొత్తం ఏమాత్రం సరిపోదని డిస్కంలు అంటున్నాయి. రెండు డిస్కంలు కలిపి సబ్సిడీని మరింతగా పెంచాలని కోరనున్నాయి. రెండు విద్యుత్ పంపిణీ సంస్థలైన ఉత్తర, దక్షిణ డిస్కంలు శనివారం ఈఆర్సీ ముందు ఏఆర్ఆర్ నివేదికను సమర్పించాయి. వాస్తవానికి నవంబరు ముప్పైలోపు సమర్పించాలి. కానీ ఆ రోజు ఆదివారం కావడంతో శనివారం రాత్రే సమర్పించాయి. అయితే ఈ నివేదికను తెరుద్దామా వద్దా అని ఈఆర్సీ వర్గాలు తర్జన భర్జన అవుతున్నాయి. స్థానిక ఎన్నికల కోడ్ ఉండడంతో తెరవకూడదని నిర్ణయించారు. డిసెంబర్ పద్దెనిమిదిన కోడ్ ముగిసిన తర్వాతే ఈఆర్సీ ఈ నివేదికను తెరిచే అవకాశం ఉంది.